ఓం శాంతి. ఈరోజు మురళి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సండే. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం ముప్పై మూడు రెండు వేల సంవత్సరంలో బాబా నడిపించారు. మురళి యొక్క హెడ్లైన్, మనస్సుని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మధ్య మధ్యలో ఐదు క్షణాలైనా కేటాయించి మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. మనస్సును ఆరోగ్యంగా, ఎట్లా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే శారీరక ఎక్సర్సైజ్ అవసరమో అట్లా మనస్సుని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. మురళి యొక్క హెడ్లైన్. ఈరోజు దూరదేశ దూరదేశ నివాసి అయిన బాప్దాదా సాకార ప్రపంచంలో రకరకాల దేశాలకు చెందిన తమ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదా రకరకాల దేశాలకు చెందిన వారిని ఒకే దేశ నివాసులుగా చూస్తున్నారు, పరంధామ నివాసులుగా చూస్తున్నారు. ఎవరు ఎక్కడ నుండి వచ్చినా కానీ అన్నింటికంటే ముందు అందరూ ఒకే దేశం నుండి వచ్చారు. మరి మీ అనాది దేశం గుర్తుంది కదా, పరంధామం గుర్తుంది కదా బాబా అడుగుతున్నారు. అది ఇష్టం అనిపిస్తుంది కదా. బాబాతో పాటు మీ అనాది దేశం కూడా చాలా ప్రియమైనదిగా అనిపిస్తుంది కదా. ఈరోజు బాప్దాదా పిల్లలందరి పంచస్వరూపాలను చూస్తున్నారు. పంచస్వరూపాలు ఏవో తెలుసు కదా, తెలుసు కదా. పంచముఖాల బ్రహ్మకు కూడా పూజ జరుగుతుంది. బాప్దాదా పిల్లలందరి పంచస్వరూపాలను చూస్తున్నారు. మొదటిది అనాది జ్యోతి స్వరూపం. మీ స్వరూపం గుర్తుంది కదా, మర్చిపోలేదు కదా. రెండవది ఆది దేవతా స్వరూపం. దేవతా స్వరూపంలోకి చేరుకున్నారా? మూడవది ప్రప్రథమంగా పరంధామం యొక్క అనాది జ్యోతిర్బిందు స్వరూపం. రెండవది దేవలోకంలోని దేవతా స్వరూపం. దేవతా స్వరూపంలోకి చేరుకున్నారా బాబా అడుగుతున్నారు. మూడవది మధ్యలో పూజ్య స్వరూపం, అది కూడా గుర్తుందా? మీ అందరి పూజ జరుగుతుందా లేదా భారతవాసుల పూజనే జరుగుతుందా? మీ పూజ జరుగుతుందా? కుమారులు వినిపించండి, మీ పూజ జరుగుతుందా? కనుక మూడవది పూజ్య స్వరూపం. నాలుగవది సంగమయుగ బ్రాహ్మణ స్వరూపం, చివర్లో ఫరిస్తా స్వరూపం. మరి ఈ ఐదు స్వరూపాలు గుర్తొచ్చేశాయా?
అనాది పరంధామంలో జ్యోతి స్వరూపం, ఆదిలో దేవతా స్వరూపం సత్యత్రేతాయుగాలలో మరియు ద్వాపర కలియుగాలలో పూజ్య స్వరూపం, సంగమ యుగంలో శ్రేష్టమైన బ్రాహ్మణ స్వరూపం మరియు భవిష్యంలో కాబోయే ఫరిస్తా స్వరూపం. ఈ పంచస్వరూపాలను మీరు గుర్తుంచుకున్నారా అని బాబా ప్రశ్నిస్తున్నారు. పంచస్వరూపాలు, చివర్లో ఫరిస్తా స్వరూపం. పంచస్వరూపాలలో మిమ్మల్ని అనుభవం చేసుకోగలరా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అనుభవం చేసుకోగలరా? ఈ విధంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అనంగానే ఆ విధంగా మీరు గుర్తు తెచ్చుకోగలరా? బాబా అడుగుతున్నారు. ఐదు స్వరూపాలు ఎంత ప్రియమైనవి! ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో స్థితులు అవ్వాలనుకుంటే ఆలోచించినారు, అనుభవం చేసేశారు. ఇదే మనస్సు యొక్క ఆత్మిక వ్యాయామం, ఎక్సర్సైజ్. ఈ రోజుల్లో అందరూ ఏం చేస్తూ ఉంటారు? అన్ని రోగాలకి ఏం చేయమంటారు? ఎక్సర్సైజ్ చేయమంటారు కదా. ఎక్కడ నొప్పి ఉన్నా ఎక్సర్సైజ్ చేయండి అంటారు. ఎక్సర్సైజ్ చేస్తారు కదా. ఏ విధంగా అయితే ఆదిలో కూడా మీ ప్రపంచంలో సత్యుగంలో నడుస్తూ తిరుగుతూ ఉన్న సహజ సిద్ధమైన ఎక్సర్సైజ్ ఉండేది. నిలబడి ఒకటి రెండు మూడు అంటూ చేసేటువంటి ఎక్సర్సైజ్ కాదు. ఇప్పుడు అంతిమంలో కూడా బాప్దాదా మనస్సు యొక్క ఎక్సర్సైజ్ని చేయిస్తున్నారు. స్థూల ఎక్సర్సైజ్ ద్వారా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది కదా. ఇప్పుడు నడుస్తూ తిరుగుతూ ఈ మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేస్తూ ఉండండి. దీనికోసం సమయం కేటాయించాల్సిన అవసరం లేదు. ఐదు క్షణాలను ఐదు క్షణాలను ఎప్పుడైనా కేటాయించగలరా లేదా? ఐదు క్షణాలను కూడా కేటాయించలేనంతగా ఎవరైనా బిజీగా ఉన్నారా అడుగుతున్నారు బాబా. ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. మళ్ళీ తర్వాత ఏం చెయ్యము, సమయం దొరకటం లేదు అని అనరు కదా బాబా అడుగుతున్నారు. ఇలా అన్నారు కదా, సమయం లభిస్తుందా? మధ్య మధ్యలో ఈ వ్యాయామం చెయ్యండి. ఏ పనిలో ఉన్నా కానీ ఐదు క్షణాలు ఈ మనస్సు యొక్క ఎక్సర్సైజ్ని చేసినట్లయితే మనస్సు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. ప్రతి గంటలో ఈ ఐదు క్షణాల ఎక్సర్సైజ్ని చెయ్యండి అని బాప్దాదా అయితే అంటారు. వీలవుతుందా? ప్రతి గంటలు ఉదయం నుంచి రాత్రి వరకు మనం పదహారు గంటలు కమ్సే కమ్ ఉదయం నాలుగు నుంచి రాత్రి పది వరకు కనీసం మధ్యలో రెండు గంటలు మూడు గంటలు తీసేస్తే కూడా పదహారు గంటలు ఉంటుంది. పదహారు గంటల్లో పన్నెండు గంటల్లో గంట గంటకు ఒక నిమిషం అన్న, అందుకే బాబా పన్నెండు సార్లు చేయండి అని గంట గంటకు ఒక నిమిషం రెండు నిమిషాలు. అప్పటి నుంచినే బాబా విశేషంగా దాదీజీ శాంతికి శక్తి అనేటువంటి డ్రిల్ మధుబన్లో కూడా రికార్డు పెట్టించడం జరిగింది. అందుకే బాబా అంటున్నారు, ఈ విధంగా మీరు చేయగలరా అని బాబా ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు అంతిమంలో కూడా ఆ విధంగా ఎక్సర్సైజ్ అవసరం. ఐదు క్షణాలు కూడా కేటి కేటాయించలేనంత ఎవరైనా బిజీగా ఉన్నారా? ఎవరైనా ఉంటే చెప్పండి. మళ్ళీ తర్వాత ఏం చెయ్యము, సమయం దొరకలేదు అని అనకండి. ఇలా అనరు కదా, సమయం లభిస్తుందా? మధ్య మధ్యలో ఈ వ్యాయామాన్ని చెయ్యండి. ఏ పనిలో ఉన్నా కానీ ఐదు క్షణాలు ఈ మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేసినట్లయితే మనస్సు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది. అండర్లైన్, సరిగ్గా ఉంటుంది. ప్రతి గంటలో ఈ ఐదు క్షణాల ఎక్సర్సైజ్ని చెయ్యండి అని బాప్దాదా అయితే అంటారు. వీలవుతుందా? చూడండి, వీలవుతుంది అని అందరూ అంటారు. గుర్తు పెట్టుకోండి. ఓం శాంతి భవనాన్ని గుర్తు పెట్టుకోండి, మర్చిపోవద్దు. మనసులో రకరకాల ఫిర్యాదులు ఉంటాయి కదా, ఏం చెయ్యాలి, మనసు నిలవడం లేదు అంటారు. మనస్సుని మణువంత బరువుగా చేసుకుంటారు. కొలుస్తారు కదా మణువు అని. మణువు అనేక రూపాల్లో సేరు, అర్ధసేరు, పావు, చెటాకు, మణువు అంటారు కదా. అట్లా బాబా అంటున్నారు, మణువంత బరువుగా చేసుకుంటారు, కొలుస్తారు కదా. ముందు కాలంలో పావు, సేరు, మణువు ఉండేది. ఈ రోజుల్లో అవి మారిపోయినాయి, కిలో, అరకిలో ఆ విధంగా ఉన్నాయి. మనస్సు బరువు మనస్సు బరువు కల మణువుగా చేసుకుంటారు. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ని చేస్తూ ఉంటే మనస్సు తేలికగా అయిపోతుంది, అభ్యాసం అయిపోతుంది. బ్రాహ్మణులన్న మాట గుర్తుకు రావడంతోనే బ్రాహ్మణ జీవితం యొక్క అనుభవంలోకి రండి. ఫరిస్తా అని అనగానే ఫరిస్తాగా అయిపోండి. కష్టమా? కష్టం లేదా? కుమారులు చెప్పండి, కొంచెం కష్టమా? మీరు ఫరిస్తాలా కాదా? మీరే ఫరిస్తాలా లేదా ఇతరులు కూడానా? ఎన్నిసార్లు ఫరిస్తాగా అయ్యారు ప్రతికల్పము? లెక్కలేనన్ని సార్లు అయ్యారు కదా. మీరే ఫరిస్తాగా అయ్యారా? అచ్చా, లెక్కలేనన్ని సార్లు చేసిన విషయాన్ని మళ్ళీ ఇప్పుడు చేయడంలో కష్టమేముంది? అప్పుడప్పుడు ఉంటుందా కష్టము? ఇప్పుడు ఈ అభ్యాసం చేయాలి. ఎక్కడ ఉన్నా కానీ మనస్సునైతే అది ఐదు క్షణాలలో ఐదు స్వరూపాలలేకి తిప్పండి.
మొత్తం కల్పమంతా సృష్టి చక్రమంతా తిరిగి రండి. అన్ని చోట్లకు తిరిగి రావడం అంటే మంచిగా అనిపిస్తుంది కదా. అనేక జాగాలకు పోయేది. టీచర్లు మంచిగా ఉన్నారు కదా, ఒక రౌండ్ వేయడం వస్తుంది కదా, ఒక రౌండ్ వేయండి, మరలా కర్మలేకి వెళ్ళిపోండి. సదా మనస్సు ద్వారా ఒక్కొక్క రౌండ్ వేయండి, మళ్ళీ కర్మలేకి వెళ్ళిపోండి, అంతే. ఈ యొక్క వ్యాయామం చెయ్యండి అని బాబా చెప్తున్నారు. మళ్ళా కర్మలేకి వెళ్ళిపోండి, అంతే. ప్రతి గంటలో ఒక్కసారి రౌండ్ వేయండి, మళ్ళీ పనిలో పడిపోవడం. ఎందుకంటే పని పనినైతే వదలలేరు కదా, కర్మ చేయాల్సిందే కదా. కర్మలే కర్మక్షేత్రంలో ఉన్న తర్వాత కర్మ చేయాల్సిందే, తప్పదు. సో అందుకయ్యే కర్మ చేస్తూ కూడా గంటకు ఒక నిమిషం, ఒక ఐదు క్షణాలు, అదేం పెద్దది కాదు కదా బాబా అంటున్నారు. డ్యూటీనైతే చెయ్యాలి, కానీ ఐదు క్షణాలు, నిమిషం కూడా కాదు, అరవై క్షణాలు కాదు, ఐదు క్షణాలు, క్షణం ఈ మాత్రం కూడా కేటాయించలేరా? కేటాయించగలరా? బాబా బాబా అంటున్నారు. అమెరికా ఆఫీస్లో వాళ్ళు కేటాయించగలరా? మాస్టర్ సర్వశక్తివంతులు కదా, మాస్టర్ సర్వశక్తివంతులు చెయ్యలేనిదేముంది? బాబ్దాదాకు పిల్లలలోని ఒక విషయాన్ని చూస్తే మధురాతి మధురమైన చిరునవ్వు వస్తుంది. ఏ విషయంలో నవ్వు వస్తుంది? ఛాలెంజ్ చేస్తారు, కరపత్రాలను ముద్రిస్తారు, భాషణ చేస్తారు, కోర్సు చెప్తారు. కోర్సులో ఏమని చెప్తారు? మేము విశ్వ పరివర్తన చేస్తామని చెప్తారు కదా. ఇలా అందరూ చెప్తారు కదా, లేదా చెప్పరా? భాషణమైతే చేసేవారే కదా. ఒకవైపేమో విశ్వ పరివర్తన చేస్తాం, మాస్టర్ సర్వశక్తివంతులమని చెప్తారు. మరొక వైపు మీ మనస్సుని నా మనస్సు అని అంటారు. మనస్సుకి యజమానులు మీరు, మాస్టర్ సర్వశక్తివంతులు అయినా కూడా కష్టమని అంటుంటే నవ్వురాదా అంటున్నారు బాబా. నవ్వు వస్తుంది కదా, నా మనస్సు ఒప్పుకోవడం లేదు అని ఎప్పుడైతే అనుకుంటూ ఉంటారో ఆ సమయంలో మిమ్మల్ని చూసి మీరే నవ్వుకోవాలి. మనసులో ఏదైనా విషయం వస్తే అది మూడు రకాల రేఖల మాదిరిగా ఉండడం బాప్దాదా చూస్తున్నారు. మనసులోని విషయాలు. ఒకటి నీటిపైన రేఖ గీసి చూసారా? గీత గీయగానే వెంటనే చెరిగిపోతుంది, గీస్తారు కదా. రెండవది కాగితం పైన కానీ పలక పైన కానీ ఎక్కడైనా గీత గీయడం. అన్నింటికంటే పెద్ద గీత రాతిపైన గీత. రాతిపైన గీతను గీసి గీసిన గీతను చెరిపేయడం చాలా కష్టం. చాలాసార్లు పిల్లలు తమ మనసులో రాతిపైన గీతలాగా పక్కా గీతను గీసుకుంటున్నారు. ఇది బాప్దాదా చూశారు. దాన్ని చెరపాలన్నా చెరగడం లేదు. అటువంటి గీత ఉండడం మంచిదా? ఇప్పటి నుండి చెయ్యము, ఇప్పటి నుండి జరగదు అని ఎన్నోసార్లు ప్రతిజ్ఞను కూడా చేశారు. కానీ మళ్ళా మళ్ళా పరవశులైపోతూ ఉంటారు. అప్పుడు బాప్దాదాకు పిల్లలపైన ద్వేషం రాదు, కానీ దయ కలుగుతుంది. పరవశులైపోతారు కనుక పరవశులపైన దయ కలుగుతుంది. బాప్దాదా ఇటువంటి దయాభావంతో పిల్లలను చూసినప్పుడు డ్రామా అనే పరదా పైన ఏం చే ఏం వస్తుంది? ఎప్పటి వరకు అనేది వస్తుంది. ఎప్పటి వరకు ఇట్లనే ఉంటారు పిల్లలు అనేది బాబాకు సంకల్పం వస్తుంది. మరి దీనికి సమాధానాన్ని మీరే చెప్పండి. ఎప్పటి వరకు ఇలా చేస్తూ ఉంటారు? ఇది సమాప్తం అయిపోతుందో కుమారులు ఎప్పుడు సమాప్తం అయిపోతుందో కుమారులు చెప్పండి. కుమారులు చాలా ప్లాన్ తయారు చేస్తారు కదా, మరి ఎప్పటి వరకు చెప్పగలరా? చివరి వరకు అది చివరి చివరకు అది ఎప్పటి వరకు చెప్పండి. అంటే ఇట్లనే జరుగుతూ ఉంటే ఎప్పటి వరకు అది చివరికి అని బాబా అడుగుతున్నారు. ఎప్పటి వరకు అన్నదానికి జవాబు వస్తుందా? దాదీలు చెప్పండి. ఫరిస్తాగా అయ్యేంత వరకు ఉంటుంది. అది కూడా ఎప్పటి వరకు ఫరిస్తాగా? ఫరిస్తాగా అవ్వాల్సింది మీరా లేదా బాబానా? కాబట్టి దీనికి సమాధానం ఆలోచించాలి. ఇప్పుడే అని బాబా అంటే తయారుగా ఉన్నారా? సగం మాల తయారయ్యే దానిలో కూడా చేతులు ఎత్తలేదు. బాప్దాదా ఎల్లప్పుడూ పిల్లలను సంపన్న స్వరూపంలో చూడాలనుకుంటున్నారు. బాబాయే మా ప్రపంచం అంటారు కదా, దీన్నైతే అందరూ అంటారు. ఇంకో ప్రపంచం ఏదైనా ఉందా? లేదు కదా. బాబాయే ప్రపంచం. ఈ ప్రపంచము బయట ఇంకేముంది? కేవలం సంస్కారాలను పరివర్తన చేసుకునేది. బ్రాహ్మణ జీవితంలో ఎక్కువగా ఎక్కువలో ఎక్కువగా విఘ్నరూపమయ్యేది సంస్కారమే. పాత సంస్కారాలు. అది తమ సంస్కారమైనా లేదా ఇతరుల సంస్కారమైనా. జ్ఞానమైతే అందరిలోనూ ఉంది, శక్తులు కూడా అందరి వద్ద ఉన్నాయి. కానీ కారణమేమి? ఏ శక్తినైతే ఏ సమయంలో కార్యంలోకి తీసుకో తీసుకురావాలనో ఆ సమయంలో అది ప్రత్యక్షమయ్యేదానికి బదులుగా కాస్త ఆలస్యంగా ప్రత్యక్షమవుతుంది. ఇలా అనకుండా అలా అని ఉంటే బాగుండేది, ఇది చెయ్యకుండా అది చేసింటే బాగుండేది అని తర్వాత ఆలోచిస్తారు. కానీ గడిచిపోయిన సమయమైతే గడిచిపోయింది కదా.
అలాగే అందరూ ఇది సహనశక్తి, ఇది నిర్ణయశక్తి, ఇలా ఉపయోగించాలి అని ఆలోచిస్తారు కూడా. కానీ కొద్ది సమయంలో తేడా వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏమిటి? సరే, ఒకసారికి శక్తి అవసరమైన సమయంలో కార్యంలోకి రాలేదు, ఇలా చెయ్యకుండా అలా చేయాల్సి ఉండాలి కదా అని తర్వాత అనుభవం కూడా చేస్తారు. ఇది తర్వాత అర్థమవుతుంది. కానీ ఆ పొరపాటుని ఒకసారి అనుభవం చేసిన తర్వాత ఇక ముందు కోసం అనుభవీలుగా అయ్యి మళ్ళా అది జరగకుండా దాన్ని మంచిగా రియలైజ్ చేసుకోవాలి. ఒకసారి జరిగిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారంటే రియలైజ్ కాలేదనే కదా. అదే బాబా అంటున్నారు. అప్పుడే ఉన్నతి జరగగలదు. ఇది తప్పు, ఇది ఒప్పు అని ఆ సమయంలో అర్థమవుతుంది. కానీ అదే పొరపాటుని రెండోసారి చెయ్యకూడదు. దీనికోసమై మీకు మీరే మంచిగా రియలైజేషన్ చేసుకోవాలి. అందులో కూడా పూర్తి శాతం పాస్ అవ్వరు. మాయ చాలా చతురమైనది. మీలో సహనశక్తి తక్కువగా ఉందనుకోండి, ఆ సహనశక్తిని ఉపయోగించాల్సిన విషయమే మీకు వస్తుంది. ఒక్కసారికి మీరు తెలుసుకున్నారు, ఒకసారి తెలుసుకున్నారు నాలో సహనశక్తి తక్కువ ఉంది, అందుకే ఈ పరీక్ష వచ్చింది. కానీ మాయ ఏం చేస్తుందంటే ఇంకోసారి వచ్చేటప్పుడు కాస్త రూపాన్ని మార్చుకొని వస్తుంది. విషయం అదే ఉంటుంది, కానీ రూపం మారుతుంది. సమాయించుకునే దాంట్లోనూ శక్తి మాత్రం సహనశక్తే కావాలి, కానీ రూపం మారింటుంది. ముందుసారి మాట రూపంలో వస్తే ఈసారి అనారోగ్య రూపంలో వస్తుంది. అట్లా రూపం మాత్రం మారుతుంది. దాన్ని తెలుసుకోగలగాలి. ఈ రోజుల్లో ప్రపంచంలో పాత వస్తువులకు మెరుగుపెట్టి కొత్త వాటికంటే కొత్తగా కనిపించేలాగా చేస్తారు కదా. అదేవిధంగా మాయ కూడా ఇలా మెరుగు పెట్టుకొని వస్తుంది రకరకాల రూపంలో. కానీ ఆ విషయం యొక్క రహస్యం అదే ఉంటుంది. మీలో ఈర్ష్య వచ్చిందనుకోండి, ఈర్ష్యకు కూడా రకరకాల రూపాలు ఉంటాయి. ఒక్క రూపం ఉండదు. బీజం ఈర్ష్యయే ఉంటుంది, కానీ వేరే రూపంలో వస్తుంది. ఆ రూపంలోనే రాదు. అప్పుడు మీరు ముందు అదే విషయం ఉండింది, ఇప్పుడైతే విషయమే మారిపోయింది అని చాలాసార్లు ఆలోచిస్తారు. కానీ బీజమైతే అదే, కేవలం రూపం పరివర్తన అవుతుంది. దీనికోసం ఏ శక్తి అవసరం? పరిశీలించే శక్తి అవసరం. దీనికోసం రెండు విషయాలలో అటెన్షన్ పెట్టుకోండి అని బాప్దాదా ముందు కూడా చెప్పారు. ఒకటి సత్యమైన మనస్సు, సత్యత లోపల ఉంచుకోండి. లోపల ఉంచుకున్నందువలన బాబా అంటున్నారు సత్యంగా లోపల ఉండండి, లోపల బయట సత్యంగా ఉండండి. సత్యంగా లోపల ఉండేదాని కారణంగా గ్యాస్తో నిండి ఉన్న బెలూన్ చివరికి ఏమవుతుంది? పేలిపోతుంది కదా. కనుక సత్యమైన మనస్సు, ఉండాలి. ఆత్మల ముందు చెప్పుకోవడానికి కొంచెం సంకోచం అనిపించవచ్చు. నన్ను ఏ దృష్టితో చూస్తారో తెలియదు అని కాస్త సిగ్గు కూడా వస్తుంది. కానీ సత్యమైన మనస్సుతో అనుభూతితో బాబా ముందు పెట్టండి. పొరపాటు జరిగింది బాబాకు చెప్పేశాను అని అనుకోవడం కాదు. అవును, నా వల్ల పొరపాటు జరిగింది అని ఏదో ఆజ్ఞాపించినట్లు చెప్పటం కాదు. అనుభూతి చేసినట్లయితే మనస్సు ఖాళీ అయిపోతుంది. ఏదో ఎవరో చెప్పినారు పోరు జాలక ఒప్పుకున్నామన్నట్లు చేస్తే ఏమవుతుంది? ఏదో తప్పు ఎవరు చేయలేదా మేమే చేసినామా ఏమన్నా అని ఒప్పుకుంటే ఏమవుతుంది? అది అట్లే ఉంటుంది. మనలో మార్పు అనేది రాదు. రియలైజేషన్తో ఒప్పుకుంటే మార్పు అనేది వస్తుంది అంటున్నారు బాబా. అనుభూతి శక్తితో సత్యమైన మనస్సుతో, కేవలం బుద్ధితో కాకుండా మనస్సుతో ఒకవేళ బాప్దాదా ముందు అనుభూతి చెందినట్లయితే మనస్సు ఖాళీ అయిపోతుంది. Most important. చెత్త అంతమైపోతుంది. విషయాలు పెద్దవిగా ఏమీ ఉండవు, చిన్నవే ఉంటాయి. కానీ ఒకవేళ మీ మనస్సులో చిన్న చిన్న విషయాలను కూడా ప్రోగు చేసుకుంటూ పోతూ ఉంటే వాటితోనే మనస్సు నిండిపోతుంది కదా, ఖాళీగా అయితే ఉండదు కదా. మనస్సు ఖాళీగా లేనప్పుడు మనోభిరాముడు ఎక్కడ కూర్చుంటాడు? బాబా కూర్చోవడానికి స్థలమే ఉండదు కదా. యాతో మాట ఉండాలా, యాతో బాబా ఉండాలా. జహా బాత్ హోతి వహా బాప్ నహీ హోతా. సత్యమైన మనస్సును చూసి సాహెబ్ బాబా రాజీ అవుతారు, సంతోషపడతారు. నేను ఎవరైనా ఏ విధంగా ఉన్నా కానీ నీవాడినే అని అంటారు. నంబర్ వారుగా ఉండాల్సిందే అని బాప్దాదా కూడా తెలుసు. కనుక బాప్దాదా ఆ దృష్టితో మిమ్మల్ని చూడరు. కానీ సత్యమైన మనస్సు ఉండాలి. రెండవది, బుద్ధి లైన్ ఎల్లప్పుడూ సదా స్పష్టంగా ఉండాలి. లైన్లో అంతరాయం ఉండకూడదు, కటాఫ్ ఉండకూడదు. అవసరమైన సమయంలో బాప్దాదా అదనపు శక్తి ఇవ్వాలనుకుంటారు, ఆశీర్వాదాలను ఇవ్వాలనుకుంటారు, అదనంగా సహాయం చేయాలనుకుంటారు. ఒకవేళ అంతరాయం ఉన్నట్లయితే అవి లభించవు. సహాయం కానీ ఆశీర్వాదం కానీ శక్తి కానీ లభించవు. ఎందుకంటే బుద్ధి లైన్ క్లియర్గా లేదు, కటాఫ్లో ఉంది, అంతరాయం ఉంది, లైన్ స్పష్టంగా లేదు, శుద్ధంగా లేదు. కటాఫ్లు ఉన్నట్లయితే లభించాల్సిన ప్రాప్తి లభించదు. కొంతమంది ఇలా అంటారు, బాబా అంటున్నారు, కొందరు కొందరికి చాలా సహయోగం లభిస్తుంది అని కొంతమంది అంటారు. బ్రాహ్మణుల సహయోగం కూడా లభిస్తుంది, పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది, బాప్దాదా నుండి కూడా లభిస్తుంది. మాకు తక్కువ ఎందుకు లభించింది? ఇందుకు కారణమేమి? బాబా అయితే దాత, సాగరుడు. ఏది కావాలంటే దాన్ని ఎంతగా తీసుకోవాలంటే అంతగా తీసుకోవచ్చు.
బాప్దాదా భండారాకి తాళమే లేదు, కాపలాదారుడు లేదు. బాబా అని అనగానే అన్నీ హాజరైపోతాయి. బాబా అని అనండి మరియు తీసుకోండి. దాత కదా, దాత కూడా మరియు సాగరుడు కూడా. ఇక లోటేముంటుంది? కానీ ఈ రెండు విషయాలు ఉండాలి. సత్యమైన మనస్సు, స్వచ్ఛమైన హృదయం. బుద్ధినే హృదయం. సత్యమైన మనస్సు, స్వచ్ఛమైన హృదయం. చతురత చెయ్యకండి. చాలా చతురతని చూపిస్తారు, రకరకాల చతురతని చూపిస్తారు. కనుక స్వచ్ఛమైన మనస్సు, సత్యమైన మనస్సు. ఇంకొకటి బుద్ధి లైన్ సదా క్లియర్గా క్లీన్గా ఉందా అని చెక్ చేసుకోండి. ఈనాటి సైన్స్ సాధనాల్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అవి క్లియర్గా పనిచేయవు కదా. కనుక దీనిని తప్పకుండా చెయ్యండి. ఇంకొక విషయం, విశేషమైన విషయం, ఈ సీజన్లో చివరి టర్న్ కదా ఇది, అందుకే చెప్తున్నాను. ఇది కేవలం విదేశీయుల కోసం మాత్రం కాదు, అందరి కోసము. టర్నులో మీరు ఎదురుగా కూర్చున్నారు కనుక మీకే చెప్పాల్సి వస్తుంది. సంస్కారం నుండి లేదా సంస్కారం అనండి లేదా లే నేచర్ అనండి. నేచర్ అయితే ఎవరిది వారికి ఉంటుంది. ఇది బాప్దాదా చూశారు. ఈజీ నేచర్ ఉన్నప్పుడే సర్వులకు స్నేహితులుగా, అన్ని విషయాలలో సంబంధాలలో సఫలులుగా, మనసులో విజయులుగా ఉండగలరు. ఈజీ నేచర్ ఉన్నప్పుడే అండర్లైన్. సర్వులకు స్నేహితులుగా, అన్ని విషయాలలో సంబంధాలతో సంబంధాలలో సఫలులుగా, మనసులో విజయులుగా ఉండగలరు. వాణిలో మధురత రాగలదు సరళత ఉంటే. నిర్లక్ష్యంతో కూడుకున్న నేచర్ ఉండకూడదు. నిర్లక్ష్యము, సోమరితనము చాలా పెద్ద శత్రువులు కదా. అందుకే బాబా చెప్తున్నారు, పిల్లలారా నిర్లక్ష్యము సోమర్తనము మీలో ఉండకూడదు అని. నిర్లక్ష్యంతో కూడుకున్న నేచర్ ఉండకూడదు. నిర్లక్ష్యం అనేది వేరే విషయం. ఈజీ నేచర్ అంటే ఎటువంటి సమయమో, ఎటువంటి వ్యక్తో, ఎటువంటి పరిస్థితో దాన్ని పరిశీలిస్తూ స్వయాన్ని సరళంగా చేసుకోవాలి. ఈజీ అనగా కలుపుకునే స్వభావం. బాబా అంటున్నారు, బిగుసుకపోయి ఉండే నేచర్గా విపరీతమైన అఫీషియల్గా ఉండకూడదు. అఫీషియల్గా ఉండడం మంచిదే, కానీ అది విపరీతంగా ఉండకూడదు. సమయాన్ని బట్టి అఫీషియల్గా ఉండడం అనేది ఒక్కొక్కసారి గుణంగా లేదా విశేషంగా కనిపించదు. చిన్నవారైనా పెద్దవారైనా కానీ సమయానికి మిమ్మల్ని మీరు మర్చుకోవాలి, మలుచుకోవాలి. కలుపుగోలుతనం కలవారిగా ఉండాలి. పెద్దవారితో పెద్దరికంతో నడవాలి, చిన్నవారితో చిన్నవారిగా నడపగలగాలి. సహచరులతో సహచరులుగా అయి నడవాలి. పెద్దవారిపైన గౌరవంతో నడవాలి.
సులభంగా మలుచుకోగలగాలి. శరీరాన్ని కూడా ఈజీగా ఉంచుకుంటారు కదా, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా చెప్ తిప్పగలరు కదా. ఎక్సర్సైజ్ చేసినప్పుడు శరీరం బిగుసుకొని ఉంటే ఎలా ఉంటే అలా తిప్పలేరు కదా. నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈజీగా ఉండడం అంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈజీగా అయిపోవడం, నిర్లక్ష్యంగా ఉండడం కాదు ఈజీ అంటే. బాప్దాదా ఈజీ అయిపోండి అని చెప్పారు కదా, అందుకని ఈజీ అయిపోయాం అని అలా చెయ్యకూడదు. ఈజీ నేచర్ అనగా సమయానుసారంగా తమ స్వరూపాన్ని తయారు చేసుకోగలగడం. అచ్చా, డబల్ విదేశీలకు మంచి అవకాశం లభించింది. అందరికీ డ్రిల్ గుర్తుందా లేదా మర్చిపోయారా? ఇప్పుడిప్పుడే అందరూ ఈ డ్రిల్ చెయ్యండి. అన్నీ నాలుగులో నాలుగు యుగాలు తిరిగి రండి. అచ్చా, నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ ఆత్మలకు నలువైపుల నుండి ప్రియస్మృతులను సమాచారాన్ని పంపించిన వారికి చాలా మంచిగా భిన్న భిన్న సంబంధాలతో స్నేహపత్రాలను తమ స్థితిగతులను రాశారు. చాలా ఉల్లాస ఉత్సాహాలతో సేవ సమాచారాన్ని రాశారు. అవన్నీ బాప్దాదాకు లభించాయి. చాలా ప్రేమతో శ్రమ తీసుకొని రాశారు. ఎవరైతే రాశారో వారు ప్రతి ఒక్కరూ తమ తమ పేరు సహితంగా బాప్దాదా యొక్క మనోభిరాముని మనస్సుతో ఇచ్చే ప్రియస్మృతులను స్వీకరించండి. పిల్లల ప్రేమ బాబా పైన ఉంది మరియు దానికంటే కోటాను కోట్ల రెట్ల ప్రేమ బాబాకు పిల్లల పైన ఉంది. పిల్లల ప్రేమ బాబా పైన ఉంది, మనకు బాబా అంటే ప్రేమ ఉంది, బాబాకు కూడా మన పట్ల ప్రేమ ఉంది. కానీ మన ప్రేమ ఒకటైతే బాబా ప్రేమ కోట్ల రెట్ల ప్రేమ బాబా అంటున్నారు. అంతే కదా. సదా అమరంగా కూడా ఉంటుంది, లెక్కలేనంత ఉంటుంది, అమరంగా ఉంటుంది. స్నేహి పిల్లలు వారు బాబా నుండి వేరు కాలేరు, బాబా పిల్లల నుండి వేరు కాలేరు. తోడుగా ఉన్నారు, తోడుగానే ఉంటారు. సదా స్వయాన్ని బాబా సమానంగా తయారు చేసుకునే నలువైపులా ఉన్న పిల్లలకు, బాబా నయనాలకు, మనస్సుకి, మస్తకానికి సమీపంగా ఉండే పిల్లలకు, సదా ఒకే బాబా యొక్క ప్రపంచంలో ఉండేవారికి, సదా ప్రతి అడుగులో బాబాను అనుసరించేవారికి, సదా విజయులం విజయులుగా అవుతాం మరియు విజయులుగా ఉంటాం అనే నిశ్చయము మరియు నశాలో ఉండేవారికి, అతి శ్రేష్టమైన అల్లారు ముద్దు పిల్లలందరికీ, ప్రియాతి ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే.
हम रूहानी बच्चों को रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. వరదానం: ప్రతి క్షణంలోని ప్రతి సంకల్పం యొక్క మహత్వాన్ని తెలుసుకొని జమా ఖాతాను నిండుగా చేసుకునే సమర్థాత్మలుగా కండి. ప్రతి క్షణంలోని ప్రతి సంకల్పాన్ని తెలుసుకొని జమా ఖాతాను నిండుగా చేసుకునే సమర్థాత్మలుగా కండి. వివరణ: సంగమ యుగంలో అవినాశి బాబా ద్వారా సదా అవినాశి ప్రాప్తులు లభిస్తూ ఉంటాయి. మొత్తం కల్పంలో ఇటువంటి భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు సమయం ఇదే. కనుక మీ స్లోగన్ ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు అనే ఏ శ్రేష్ఠ కార్యం చేయాలన్నా దాన్ని ఇప్పుడే చేయాలి. ఈ స్మృతి ద్వారా ఎప్పుడూ సమయం, సంకల్పం, కర్మలు వ్యర్థంగా పోవు. ఏది చేయాలన్నా ఇప్పుడే చేయాలి. దీని ద్వారా వ్యర్థంగా పోవు. సమర్థ సంకల్పాల ద్వారా జమా ఖాతా నిండుగా అయిపోతుంది మరియు ఆత్మ సమర్థంగా అయిపోతుంది. స్లోగన్: ప్రతి మాట ప్రతి కర్మ యొక్క అలౌకికతయే పవిత్రత. సాధారణతను అలౌకికతలేకి పరివర్తన చేసుకోండి. ప్రతి మాట ప్రతి కర్మ యొక్క అలౌకికతనే పవిత్రత. సాధారణతను అలౌకికతలేకి పరివర్తన చేసుకోండి. అవ్యక్త ఇషారా ముప్పైవ తేదీ. ప్రతి క్షణము ఏ సంకల్పం చేసినా కర్మ చేసినా ప్రతి కర్మ ప్రతి సంకల్పము అభినందనలతో కూడినదిగా ఉండాలి. ఎవరు కలిసినా లేదా ఎవరు మీతో పాటు ఉన్నా వారికి సదా సంతోషం యొక్క దిల్కుష్ మిఠాయిని తినిపిస్తూ ఉండండి. మరియు సదా రమణీకంగా జోకులేస్తూ ఉండడమే దిల్కుష్ మిఠాయిని తినిపించడం కాదు కదా. మరియు సదా సంతోషంలో మనసుతో నాట్యం చేస్తూ ఉండండి. మరియు సేవలో అందరికీ సంతోషం అనే ఖజానాను నిండుగా పంచుతూ ఉండండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.